ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి బూటకపు హామీలు గుప్పిస్తూ కరెంటు ఛార్జీలు పెంచబోమని, అవసరమైతే ఛార్జీలు తగ్గిస్తానని, వినియోగదారులే కరెంట్ అమ్మేలా చేస్తానంటూ ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు కరెంటు ఛార్జీల హామీని తుంగలోకి తొక్కి ఆరు నెలల్లో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలను ప్రజలు నెత్తిన కరెంటు ఛార్జీల పిడుగు వేయడం దారుణమని మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం వైఎస్సార్సీపీ అధినేత జగనన్న పిలుపు మేరకు కరెంటు ఛార్జీల బాదుడుపై వైఎస్సార్సీపీ పోరుబాట కార్యక్రమం మంత్రాలయం నుండి అబోడే హోటల్ నుంచి సర్కిల్ మీదుగా విద్యుత్ కార్యాలయం వరకు అశేష ప్రజానికంతో కలిసి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి భారీ ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ కార్యాలయం ముందు ప్రజల తరపున నిరసన తెలియజేస్తూ కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఏడీఏ విశ్వశాంతి స్వరూప్, ఏఈ గోవిందులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ స్టిక్ హామీలను గాలికి వదిలి పథకాలు అమలు చేయకుండా ప్రజల నుంచే వసూళ్లకు దిగడం అత్యంత హేయమని, ఎన్నికల సమయంలో బాబు చెప్పిన షూరిటీ అంతా బోనస్, బాదుడు మాత్రం గ్యారంటీ అని, రానున్న జమిలీ ఎన్నికల్లో ప్రజలందరి సహకారంతో రాష్ట్రంలో వైఎస్సార్సీపీ విజయం సాధించడమే కాకుండా ఐదవసారి కూడా ఎమ్మెల్యేగా నేనే గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, నాలుగు మండలాల ముఖ్య నాయకులు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా ఈ రాఘవేంద్ర స్వామి దయ వల్ల, నా నియోజక ప్రజల దయ వల్ల ఎవ్వరు నన్ను సోలీలే అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల అభిమానంతోనే నేను ముందుకు పోతున్నా, ప్రజల ఆశీస్సులతోనే నేను ముందుకు పోతున్నా. ఆలోచన అంతా అవే. ఎక్కడ ఎవరు చనిపోయినారు ఈ గ్రామాల్లో మళ్ళా వాళ్ళకి వారి భార్య భార్యలకు లేకపోతే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తాడు. కానీ ఈరోజు నిజంగా దమ్మున్న ధైర్యం ఉన్న మగాడు ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తాను. ఏది తప్పలేదు. అరవై లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులైతేమి, వితంతులకైతేమి, అలాగే అవ్వ తాతలకైతే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కట్ చేస్తున్నారు. అప్పుడే అప్పుడే వికలాంగులకు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చారని, లేకపోతే ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇంకొకటి నెక్స్ట్ ఏం పెడతాడు ఆయన, పెన్షన్లకి కరెంటు బిల్ ఎక్కువ వస్తే అది కూడా పెన్షన్ తీసేస్తా అంటాడు. నాకు తెలిసి ఇవన్నీ ఆలోచన ఆయనవి. అలాంటి ఆలోచన ఇప్పుడుండే మన ముఖ్యమంత్రి గారిదని చెప్తున్నా. ఆయన కూటమి ప్రభుత్వము ఏం చేయాలనుకుందో చేయనన్ని వాళ్ళ పాపాలు పండుతాయి. పాపాలు పండిన రోజు మా రాష్ట్రంలో ప్రజలే తీర్పిస్తాను ఈ సభ అందరికి తెలియజేస్తున్నాను.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆయన చెప్పిన సూపర్ సిక్స్ ఒక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా దగ్గర దగ్గర ఇప్పటికే పది లక్షల మందో పదిహేను లక్షల మందో తీసేయబడతా అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కొంతమంది కట్ అయిపోయింది అప్పుడే పెన్షన్లు కూడా నాలుగు లక్షల మందికి. ఇలాంటివన్నీ చేస్తున్నా చూస్తూ ఊరుకుంటారు అనుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో చూశారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చూడాలి కదా. ఆయనకి నాలుగు సంఖ్య బాగా బలం ఉన్నట్లుంది. ఎందుకంటే పద్నాలుగులో అధికారంలో రావడం జరిగింది, మళ్ళీ ఇరవై నాలుగులో అధికారం, నాలుగు సంఖ్య బాగా బలంగా ఉన్నట్లుంది. రేపు మళ్ళా ఇరవై తొమ్మిదో ఇరవై ఏడు వస్తే ఆ బలం పోతుందని చెప్తా. తప్పకుండా ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు, ఎవ్వరు భయపడకండి. ప్రభుత్వము మన కార్యకర్తలను హింసలు పెడుతుంది, ఇబ్బందులు పెడుతుంది, ఇలాంటి పరిస్థితి చేస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఈ రోజు మన కార్యకర్తలు భయపడే పరిస్థితి లేదని చెప్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా భయపడడం లేదు. సోషల్ మీడియా పెట్టిన వాళ్ళని ఈ రోజు పోలీస్ కేసులు పెట్టి నానా హింసలు పెడుతుంది, అయినా కూడా వాళ్ళు కూడా భయపడడం లేదు. కానీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు ఎన్నో రకాలుగా చేయడం జరిగింది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మీద అయితేమి, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ పేరు అయితేమి అప్పుడు ఆ రోజు ఎన్నో రాయడం జరిగింది సోషల్ మీడియాలో. అయినా కూడా ఏ ఒక్కటి కూడా ఆ రోజు మేము పట్టించుకోలేదు. కానీ ఈ రోజు ప్రతి ఒక్క చిన్నది ఏదైనా పెడితే సోషల్ మీడియాలో ఇమీడియట్ గా పోలీసు వాళ్ళు రావడము, పట్టుకుపోవడం, కేసు పెట్టడం. ఎన్ని రోజులు జరుగుతుంది అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ ప్రభుత్వము అధికారులు ఇలాగే కొనసాగుతుందని ఆలోచన చేశారేమో. లేదు, తప్పకుండా ఇరవై ఏడులో జమినీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ రోజుల్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని. తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే కాలం దగ్గరలో ఉంది. తప్పకుండా మన ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఒకసారి అధికారం పోగొడతారు కానీ కూటమి దీనికి పార్టీ కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరు ఒకటే ఆలోచన చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు డిప్యూటీ సీఎం, నేను వచ్చిన తర్వాత పాలన వేరైపోతుందని. ఏమీ కాలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే దాన్ని తప్పకుండా చేస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన డిప్యూటీ సీఎం అయితేనే సాలనుకున్నాడేమో, అలాంటి పరిస్థితి ఆయన సంతోషపడుతున్నట్లున్నాడు. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి త్వరలోనే వస్తుంది. తప్పకుండా అందరు ఎదురు చూస్తున్నారు. పాపం ఈ రోజు మహిళలకు తల్లి వందనం అన్నాడు, ఎక్కడ పోయిందో తల్లి వందనం తెలియదు. అలాగే ప్రతి మహిళకు పదహైదు వందలు అని చెప్పాడు, అది కూడా ఎక్కడ కనపడడంలే. ఒక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, ఆ పెన్షన్ కూడా మనకు ఒకటో తారీఖు కల్లా కొత్త పెన్షన్లు ఇస్తా అని చెప్పాడు. మళ్ళీ ఇరవై తారీఖు చెప్పాడు, మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను నేను ఒక్కటే అని చెప్పాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా మన ప్రజలు మోసపోయి నమ్మి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు కూడా ఏం చేయలే ఆయన. ఆయన ఎంతసేపున్నా ఆయన కార్యకర్తలకి, ఆయన నాయకులకే చూసుకోవడం జరిగింది అని ప్రజలకి ఏ ఒక్కరికి చూసుకోలేదు ఆ రోజు. అలాంటి మళ్ళా పది సంవత్సరాల వద్ద అంటే ఆయన గుర్తుపెట్టుకున్నాడు, ప్రజలు మళ్ళా పది సంవత్సరాలు అయితే మర్చిపోతారు నాకు. మరి ఐదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేయగలిగాడు. పంతొమ్మిది నుంచి మనం అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారము ప్రతి ఒక్కటి అమ్మఒడి అయితేమి, అదే ఫీజు రింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఇలాంటివి ఎన్నో పథకాలు ఆయన చెప్పింది ఒక్కటి కూడా నిలబెట్టుకోకుండా మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందలు అయితే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెప్పాడు, పార్టీలకు అతీతంగా మనకి ఏ పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీలు పేదవాళ్ళు ఉంటారు, తప్పకుండా వాళ్ళకి పథకాలు ముట్టాలని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖం తెలుసు.